నటరాజ రాష్ట్ర కళాకారుల సంక్షేమ సంఘం పిఠాపురం అధ్యక్షులు ప్రభాకర్ రావు, కార్యదర్శి ఎల్లిశెట్టి భానుమతి కళాకారిణి ముర్రమల్ల సుబ్బలక్ష్మికి కాకినాడలోని ఆదర్శ వయోవృద్ధుల వృద్ధాశ్రమం తీసుకురాగా సానా సతీష్ బాబు ఫౌండేషన్ అధ్యక్షులు హరీష్ స్పోర్ట్స్ అధినేత తలాటం హరీష్ ఆధ్వర్యంలో ఆశ్రమంలో సుబ్బలక్ష్మిని చేర్పించారు. ఆశ్రమంలో ఉన్న మహిళలకు చీరలు, నైటీలు, మగవారికి లుంగీలు, టవల్స్ అందజేశారు. ఈ సందర్భంగా హరీష్ మాట్లాడుతూ ఈ వృద్ధాశ్రమానికి ఏ సహకారం కావాలన్నా సేవలందిస్తామని తెలిపారు. జర్నలిస్ట్ బిందాన సురేష్ ట్రస్ట్ సభ్యులు పిడకా శేషు మాట్లాడుతూ సానా సతీష్ బాబు ఫౌండేషన్ ద్వారా జిల్లా అంతా సేవలందించడం అభినందనీయమని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకువెళ్లి కళాకారిణి సుబ్బలక్ష్మికి నిలువా నీడ ఏర్పాటు చేయాలని అన్నారు.
నాటక రంగంలో అంత ప్రచురిత సాధించినటువంటి ఆవిడ మరి ఈరోజు పిఠాపురం పరిసర ప్రాంతాల దేవాలయాల దగ్గర భిక్షాటన చేస్తున్నట్టు నాకు మిత్రులైనటువంటి the Godavari Kala Kaumudi foundation నాటక చైర్మన్ అయినటువంటి బాజిబోయిన వెంకటేష్ నాయుడు గారు నా దృష్టికి తీసుకురావడం తెలిసింది. ఆయన ఒక వార్తోటి ప్రచురించాలి, ఇలా చాలా ఇబ్బందిగా ఉంది ఆవిడకి, కంటతడి పెట్టి ఒక ఆవిడ పిఠాపురంలో ఉన్నటువంటి వాళ్ళు కళాకారుల దృష్టికి రావడం జరిగింది. పేరేమో భానుప్రియ గారు, రత్నం గారి దృష్టికి వచ్చింది. అది నా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. ఇది పత్రికా ముఖంగా ప్రజల్లోకి వెళ్ళాలి, ఇది మాకు చాలా బాధాకరమైన విషయం ఇది అని చెప్తే వెంటనే స్పందించి అది ఇటీవల కొన్ని పత్రికలో కూడా ప్రచురించడం జరిగి మన హరీష్ కుమార్ అన్నయ్య అంటే నాకు చాలా ఇష్టం. అప్పుడు మనం వాళ్ళకి ఎంతో కొంత ఉన్నవారికి కూడా శారీస్ ఇద్దామంటే అక్కడ ఉన్న ఆడవారికి అయితే శారీస్, చీరలు, వస్త్రాలు, అలాగే మగవారికి అయితే పంచులు, టవల్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళకందరికీ ఫ్రూట్స్ కూడా ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళు ప్రతిరోజు వస్తే చూసుకుంటారు. సానా సతీష్ బాబు గారికి కూడా నేను ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మరి ఈ విషయాన్ని పిఠాపురం వాస్తవులైనటువంటి ఈవిడ అక్కడ అడిగితే పవన్ కళ్యాణ్ గారు మరి ఆయన ఒక కళాకారుడు కాబట్టి కంపల్సరీగా మీరు అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకువెళ్ళాలి. మరి అలా సానా సతీష్ గారు కూడా సంధించి చైర్మన్ గారు అయినటువంటి తలాట హరీష్ గారు కూడా పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళి ఈవిడికి ఒక నిలువు నీడ కూడా ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి నేను సౌహృదంగా కోరుకుంటున్నాను. Thank you very much.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.